kanya rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. సంఘ సేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనగలుగుతారు. ప్రజల ఆదరణ, అభిమానం కలిగినటువంటి మాధ్యమాలలో ఉన్న వారికి అనుకూలమైనటువంటి కాలం ఏర్పడుతుంది. ప్రత్యేకించి రాజకీయాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది. సభా సమావేశ ఏర్పాట్లు అనుకూలంగా ఉంటాయి. మన సహచర బృందాన్ని మన అదుపులో ఉంచుకోగలుగుతాము. మన వాళ్ళు మనల్ని వదిలిపెట్టకుండా ఉండటం కోసం ఆహర్నిశలు కొన్ని ఆలోచనలు చేయటం, కొన్ని ప్రయోజనాలను వాళ్ళకి దక్కించే విధంగా మన ఆలోచనలు, ప్రణాళికలు ఉండటం, మన వాళ్ళు మన వైపే ఉండాలి అన్న నేపథ్యంలో తీసుకునే ఆలోచనలు ముడిపడతాయి. దొంగ స్వామీజీల పట్ల ఆకర్షితులయ్యి నష్టపోయే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. ఆకస్మిక ధనలాభం, వస్తులాభం, వస్త్రాలు, వస్తువులు, విలువైన పత్రాలు, విలువైన వస్తువుల భద్రత విషయంలో జాగ్రత్త వహించండి. ముఖ్యమైన కాగితాలు, లాకర్ తాళాలు కనిపించకుండా పోయే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. సంతాన పురోగతి బాలేదు, వాళ్ళ అభివృద్ధి దిశలో లేరు, వాళ్ళ ఆరోగ్యం బాగుండట్లేదు, వాళ్ళ చదువులు, వాళ్ళ సంస్కారం బాగుండట్లేదు. మనం ఎంత శ్రద్ధ పెట్టి వాళ్ళను ఒక మంచి మార్గంలోకి తీసుకెళ్లాలని ప్రయత్నం చేసినప్పటికీ మనం ఉన్నది ఒక దారిలో, వాళ్ళున్నది ఇంకొక దారిలో అన్న విషయాలని తెలుసుకోగలుగుతారు. మానసికంగా కాస్తంత చింతించే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. సంఘ సేవా కార్యక్రమాలలో, గో సంరక్షణ కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనగలుగుతారు. ప్రజా సంబంధ బాంధవ్యాలతో కూడుకున్నటువంటి వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. సంతానానికి సంబంధించి తగు జాగ్రత్తలు తీసుకోవటం అనేది సూచించడమైనది. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలిస్తాయి. కోర్టు వ్యవహారాది తీర్పులు మీకు అనుకూలంగా మారతాయి. ఒకానొక సందర్భంలో మనకు విద్యని అభ్యసిస్తే బాగుంటుందేమో, సెల్ఫ్ డెవలప్మెంట్ రీత్యా అనుకూలంగా ఉంటుందేమో అన్న ఆలోచనలు ముడిపడతాయి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో కాస్తంత శ్రద్ధతో రాయటం అనేది అత్యంత అవసరమైనటువంటి విషయం. నెగ్లిజెన్సీకి ఏమాత్రం తావివ్వద్దు. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి.
ఈ వారం kanya rasi వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు దక్షిణం, కలిసొచ్చే సంఖ్య తొమ్మిది. ప్రతిరోజు ప్రతినిత్యం నవగ్రహ స్తోత్రాలను క్రమం తప్పకుండా చదవండి. నవగ్రహ ఒత్తులతో అష్టమూలికా తైలంతో కేతు గ్రహం దగ్గర దీపారాధన జరిపించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ అష్టమూలికా గుగ్గిలంతో కప్పు సాంబ్రాణితో ధూపం వేయండి.